హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, మా బాబు పోయిన వారం అంతా కూడా ఇంటి దగ్గర లేడు, చింతూరు సైడు పనుండి వెళ్ళాడు. అయితే ఎప్పుడు కూడా నాకు వచ్చేటప్పుడు చాలా స్నాక్స్ తెచ్చేవాడు, వాటి నేను తింటూ ఉండేదాన్ని. ఈసారి బాబు రాగానే బ్యాగ్లో చూస్తే స్నాక్స్ లేవండి. ఆ బజార్కి వెళ్ళారంట, బజార్లో కనపడ్డ చిన్న చిన్న వస్తువులు నాకు అవసరమని తీసుకొని వచ్చారు. ఏమేమి తీసుకొచ్చాడో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒకటి తీసుకొచ్చాడు. తర్వాత ఇదిగోండి, ఎప్పుడు ఇట్లాంటి తేలేదు, ఇది ఫస్ట్ టైం. ఇదిగోండి, షాప్లో ఇంట్లో ఎక్కువ లేవు, అంటే చుట్టాలు ఎవరైనా వస్తే కనుక ఒకటి రెండే ఉన్నాయి. అయితే ఇవి చాలా అవసరమని వీటిని తీసుకొని వచ్చాడు. ఆ తర్వాత ఇదిగోండి చూడండి, దోశ ప్యాన్ మీద ఆయిల్ వేసుకునేటువంటి బ్రష్, ఇదిగోండి పిన్స్. తర్వాత చూడండి, చాలా నాకు నచ్చింది బుడ్డ చెమ్ము, చిన్న స్పూను. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. మీకు నచ్చాయా? నాకైతే చాలా బాగా నచ్చాయి. స్నాక్స్ తెస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే ఫీల్ అయ్యేదాన్ని. వాటికంటే కూడా వీటిని చూసి అంతకంటే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాను మిత్రమా. కూతురికి చిన్న పాప పుట్టింది. అయితే అవి డెలివరీ ఆ పాప ఆమె డెలివరీ అయ్యేసరికి షాప్లో ఉన్నారట. ఈ డెలివరీ అయిందని చెప్పేసరికి చిన్న చెంబు చిన్న స్పూను బుడ్డిదాని కోసం తెచ్చారంట. నాకు అనుకున్నాను, కానీ బుడ్డిదానికి తీసుకొచ్చారట మిత్రమా. ఇవన్నీ కూడా మీకు నచ్చాయా? నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.